ఉంది.
జూలకంటి నాగిరెడ్డి ఎమ్మెల్యే చేసేటప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాడు.
ఆ! ఆ!
అప్పుడు వచ్చింది ఓటు నాకు.
ఓకే.
ఇంకా తర్వాతనే రామారావుకి వీళ్ళకి తర్వాత వచ్చింది.
ఆ!
ఆయన ఉన్నప్పుడు ఆయన రెడ్డి, ఆయన పేరే ఉండే గుర్జాల, ఆయన ఆయన చేసిపోయిండు.
హ్మ్.
ఈయన ఇక్కడ తెచ్చినాక కొన్నాళ్ళు చేసినాడు, ఆయన టైం వెళ్ళిపోయి వెళ్ళిపోయిండు.
ఆ!
ఇప్పుడు తర్వాత తర్వాత అందరూ వచ్చారు.
సరే, ఇప్పుడు మరి జూలకంటి నాగిరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి గెలిచారు, బ్రహ్మానంద రెడ్డి గారు.
ఆయన
ఆ! ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆయనకు నమస్కారం పెట్ట పెడతా. వాళ్ళలోనే వచ్చింది, ఇప్పటికీ వాళ్ళలోనే చేస్తున్నా.
ఆ!
రెండవ ఎలక్షన్కైనా గెలవని ఉండని నా ఓటు అనేది నేను బతికినంతకాలం జూలకంటిలో పడాల్సింది కానీ ఏరే పడదు.
ఆ! ఓకే.
ఇంకో ఆ ఓట్లో జూలకంటి ఆయన ఆగి ఇంకొక ఆయన వేసినా తెలుగుదేశం పార్టీ నాది చచ్చిపోయినంత వరకు ఉండదు వచ్చింది.
ఇప్పుడు జూలకంటి నాగిరెడ్డి గారు బాగా చేశారా? జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు బాగా చేస్తున్నారా?
ఆ నాగిరెడ్డి చేసేటప్పుడు నేను పిల్లతనంలో ఉండ, ఓటు కొత్తగా పుట్టిన పెద్దగా నాగిరెడ్డి అని నాగిరెడ్డికి కోలగొట్ల నలబాటి కోట బాగా సావ కుడి నువ్వు ఎంత ముడి మేము పిల్లల పెళ్లి తల్లికి పెళ్ళి అయిన ఏడే ఓటు వచ్చింది.
ఆ!
నేను అప్పటి నుంచి ఇంకా వాళ్ళలోనే వాళ్ళ అట్టనే పోతుంది.
ఆ!
ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు డబ్బులు మోతుకెత్తుకు అప్పుడు ఊక మేము మంచితనంగా పోయి వేసి రావటమే అప్పుడు.
మరి ఇప్పుడు చాలా ఎలక్షన్లు, చాలా మంది ఎమ్మెల్యేలు చూసావు, చాలా మంది ఎంపీలను చూసావు. మన ఏరియాలో అంతకు ముందు ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత అంటే ఆ ఎమ్మెల్యేలు చేసే పనిలో తేడా ఏం అర్థమవుతుంది నీకు?
ఇంకేరే ఏం తేడా లేదు, బాగానే చూస్తుండు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అమ్మకి ఇచ్చింది అప్పుడు దుర్గాదేవికి. టైం అయినాక ఈ ఏడు వచ్చే నెల వచ్చినాక ఆయన నిలబడ్డాడు, బాగానే సరిపోయింది,
పర్లేదా, బాగానే చేస్తుండా?
బాగానే చేస్తుండు, బాగానే చేసిండ్రు, పర్వాలేదు.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారిని చూశారు, వాళ్ళ అమ్మగారిని చూశారు, ఇప్పుడు ఈయనను చూస్తున్నారు. ఇప్పుడు ఈయన మంచి చేస్తాడంటారా ప్రజలకి?
మంచిగానే చేస్తుండు.
ఉమ్.
చేయకపోతే రోడ్డు ఎందుకు వస్తుంది, ఆ పైపులు ఎందుకు వస్తాయి?
ఆ. ఆ.
ఏడ పెట్టినా ఏడుకు పెట్టినా అలా కంసల వాళ్ళకి రోడ్డు అవతలకి వేయాలంటే వాళ్ళకి కొత్త పైపులు ఏదో ఏడు ఏడు పోతున్నాయి రోడ్డు మీద తగిలి నలిగి.
ఉమ్. ఆ. ఉమ్.
అట్ట కాదని పైపులు మళ్ళీ రోడ్లు అవతలకి కూడా వాళ్ళకే వేసిండ్రు, బాగానే జరుగుతుంది.
ఓకే. ఓకే, మంచిది. తండ్రిని చూసావు, వాళ్ళ మా వాళ్ళ అమ్మని చూశారు, ఆయన కొడుకుని చూసావు, మంచిది. ఏదన్న అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ కుటుంబంతోనే, ఆ కుటుంబం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోనే ఉండటానికి ప్ర- ప్రధాన కారణం ఏంటంటావు?
ఆ కుటుంబం కాంచే వాళ్ళప్పుడే ఓటు పుట్టింది నాగిరెడ్డికి గెలిచినప్పుడు చేశారు.
ఉమ్. ఉమ్.
నాగిరెడ్డిని వీళ్ళు ఒక లింగారెడ్డిను పకీర్రెడ్డి మోసం చేసి చేస్తే బ్రహ్మానంద రెడ్డి ఆయన బెమ్మ నాయకుడు వీడు చస్తాడు వద్దురా లింగారెడ్డి మందు పోసుకొని చస్తాను నేను గెలిస్తే రెండు పొట్లు తీసి గుంటూరులో ఓట్లకి అవతల ఇసిరేసి ఈయన గెలిపించాను లింగారెడ్డిని.
ఉమ్. ఆ! హ్మ్.
ఇంకా నాకు వద్దులేమన్నాడు, అయ్యి వెళ్ళిపోయిండు ఆయన నాగిరెడ్డి వెళ్ళిపోయి ఇంకా రానేలే.
ఆ! ఆ! ఆ!
తర్వాత వచ్చి అయితే వీళ్ళు ఆయన చచ్చిపోయినాక కొన్నాళ్ళకి ఆ దుర్గమ్మ అని వాళ్ళ మరిదేవులు చేసి నువ్వు నిలబెట్టాలని నిలబెట్టారు.
హ్మ్. ఆ!
ఆయన్ని బ్యాంకులు కాడ చంపేశారు.
హ్మ్.
ఈయన చేతనైన కాడికి చూసుకోండు.
హ్మ్.
ఇంకా ఇంకా మళ్ళీ ఈ ఈ చంద్రబాబు నాయుడు నువ్వు ఉండాల్సింది తీసుకొచ్చుకోండు. గెలిచిండు, మిస్సమెంట్ చేసే గెలిచిండు, అట్లనే గెలిచిండు.
ఆ! బ్రహ్మ బ్రహ్మానంద రెడ్డి మిసం మీద చెయ్యేసి గెలిచిండా?
మిస్సమెంట్ వేసిండు.
ఆ! ఎందుకని అప్పటి నుంచి ఇప్పుడు దాకా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎందుకని వాళ్ళ కుటుంబంతోనే ఉంటున్నావు?
ఎందుకని నేనా నేను మారనండి.
ఆ! ఆ!
నా నా కుటుంబంలో ఎవరు ఎత్తేసినా అయితే నా పిల్లలు సాధారణ పోరు చెప్పలేమనుకో.
ఆ! ఆ!
నేను వరకు చచ్చిపోయినంత వరకు గెలవని వాడిని ఆ కుటుంబంలో మనిషినే.
ఆ!
కానీ ఫస్ట్లోనే నాకు ఓటు వచ్చినప్పుడు అన్న ఆయన వాళ్ళ లెక్కే వేరు.
ఆ! ఆ! అవును.
బ్రహ్మారెడ్డి నాయన అయితే మిస కట్టండి, అంతలా మిస కట్టి ఇప్పుడు ఎవరుకుంది లేదు.
ఆ! ఆ!
నిమ్మకాయ నిలబడవచ్చు, నేను నేను స్వామిసాయంగా ఉంటాడు కానీ
ఆ! ఆ!
మీకు తెలియదు.